శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తారీఖున రాశులలో మార్పు చెందుతున్న రాహువు మరియు కేతు గ్రహాలు. అంటే ప్రస్తుతం రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారడం జరుగుతుంది. ఇప్పుడు మనం వివిధ రాశుల వారి మీద రాబోయే పద్దెనిమిది నెలల్లో కేతుగ్రహం ఎటువంటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సాధారణంగా రాహు కేతువులు ఒక వన్ ఎయిటీ డిగ్రీస్ యాంగిల్లో ఉంటూ రెండు ఒకేసారి రాశులు మారడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు రాహు కేతువు రెండు గ్రహాలు ఒకసారి మారినప్పుడు కూడా రాహువు ఏ భావంలో ఉంటాడో ఆ భావం యొక్క ఫలితాల్ని ఎక్స్పాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలని తగ్గించడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతువు జ్ఞానకారకుడు, వైరాగ్యకారకుడు, అలాగే బ్రహ్మచర్యానికి కారకుడు, ఏదైనా త్యాగానికి సిద్ధంగా ఉండే గ్రహం కేతు గ్రహం. కాబట్టి సాధారణంగా కేతువు హృదయంతో ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు హెడ్, అందుకని రాహుకి ప్రపంచంలో అన్నీ తనకే కావాలని, సంపద అంతా తన సొంతమే కావాలని, తను మాత్రమే బాగుండాలని రాహు ఆలోచన ఉంటుంది. రాహు అంటే కేవలం తల, అది ఆకాశం నుంచి భూమిలోకి, అంటే భూమిలో ఉన్నటువంటి తన దేహం కోసం చూస్తూ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కోరికలన్నీ తనకు కావాలని కోరుకుంటాడు రాహు. అందుకే రాహు ప్రభావం ఉన్నటువంటి జాతకులు అనేక అనైతిక అక్రమ మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించడం జరుగుతూ ఉంటుంది. మరి కేతు అలా కాదు. కేతు కేవలం మొండె భాగం మాత్రమే, అంటే తల లేకుండా కేవలం మొండెం మాత్రమే ఉంటుంది. మరి కేతువు ఆకాశం వంక చూడటం వల్ల జ్ఞానకారకుడు, వైరాగ్యకారకుడు అవుతూ ఉంటాడు. ఏ కోరిక ఏ మో వ్యామోహం ఉండదు. మరి అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి అన్నటువంటి ఆలోచనతో రాహు కేతు ఉండడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావం మీద వ్యామోహాన్ని, కోరికని తగ్గించడం జరుగుతూ ఉంటుంది.
మరి ఈ విధంగా ఈ రాహుకేతువులు మార్పు చెందడం వల్ల మరి వివిధ రాశుల వారి మీద కేతువు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అన్నది పరిశీలిద్దాం. సాధారణంగా కేతువు విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిరూపంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఈ కేతువు ఏ రాశిలో ఉంటే ఆ రాశికి సంబంధించిన ఫలితాలు మనకు కావాలంటే ఎక్కువగా విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల, అలాగే కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా, మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంచుకోవాలన్నా, విజ్ఞాన సంపద పెరగాలన్నా కేతువు యొక్క ఆశీస్సులు తప్పగా ఉండవలసిందే. అయితే రాహువు కేతువు రెండు ఎదురెదురు రాశుల్లో ఉండడం వల్ల కంపల్సరిగా వీళ్ళిద్దరి ప్రభావం కలిపే వివిధ రాశుల మీద రావడం జరుగుతుంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే ఎక్కువగా రాహు డామినేట్ చేస్తున్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కేతువు కూడా తన ఫలితాన్ని ఇస్తూ జాతకుణ్ణి మోక్షం వైపు నడిపించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు మనం మిగతా రాశుల వారికి ఈ మే నెల పద్దెనిమిదవ తారీఖున మార్పు చెందినటువంటి ఈ రాహుకేతువులు ఏ విధమైన ప్రభావం చూపుతారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి మే పద్దెనిమిదవ తారీఖున మారబోతున్న రాహు కేతువుల ప్రభావంలో మరి ముఖ్యంగా ఈ వీడియోలో కేతు గ్రహం యొక్క ప్రభావం మన కర్కాటక రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు ప్రస్తుతం ఈ రాశి వారికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కేతువు ద్వితీయ స్థానంలోకి రావడం జరిగింది. కుటుంబ స్థానం, ధనస్థానం, వాక్స్థానం ఇవన్నీ కూడా రెండవ స్థానం బట్టి తెలుసుకోవచ్చు. అటువంటి కేతువు రెండవ స్థానంలోకి రావడం వల్ల ముఖ్యంగా కుటుంబ సంబంధించిన విషయాల్లో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నది. కుటుంబంలో ఎవరో ఒకరికి ఒక గొప్ప అవకాశం రావడం వల్ల వారికి అంటే వివాహం వల్ల, ఉద్యోగం వల్ల కుటుంబాన్ని విడిచి దూరంగా వెళ్ళవలసి ఉంటుంది. అలాగే కుటుంబ సమస్యలలో కుటుంబ సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేకపోవడం వల్ల ఒక శుభకార్యం చేయాలన్నా ఇంకొక ఏదైనా ఒక ఖర్చు పెట్టాలన్నా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి భిన్న అభిప్రాయాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఒకరి మాట ఒకరికి నచ్చకపోవడం వల్ల చాలా వరకు ఆ కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం లేకుండా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆ కుటుంబ యజమాని అంటే మీరు కర్కాటక రాశిలో ఒక గృహానికి ఒక కుటుంబానికి యజమాని అయి ఉంటే మీరు మంచి చెప్పినా కూడా దాన్ని వారు చెడుగా అర్థం చేసుకొని మిమ్మల్ని ఏమీ తెలియని వ్యక్తిగా, చేతకాని వ్యక్తిగా జమ కట్టడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆర్థిక విషయాల్లో కూడా అనవసర ఖర్చులు చాలా ఎక్కువగా కనబడడం జరుగుతూ ఉంటుంది. అది దేనికి ఖర్చు పెట్టాలో కూడా తెలియని విషయంలో ఎక్కువ కనబడుతూ ఉంటుంది. ఏ చిన్న పని వచ్చినా కూడా దానికి అనవసర ఖర్చు వల్ల ధనం యొక్క విలువ తెలియనట్టు ఖర్చు అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఈ విధంగా జరుగుతుంటే మరి కుటుంబ సభ్యుల యొక్క ఆలోచన విధానంలో మార్పు రావడం వల్ల కుటుంబంలో ఎవరన్నా ఒకరు కుటుంబాన్ని విడిచి దూరంగా వెళ్ళడం కానీ, ఏదైనా ఒక కోర్సు నేర్చుకొని దానికి వెళ్ళడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇక దాని తర్వాత ఏమవుతుందంటే కొన్ని అపనిందలు రావడం జరుగుతూ ఉంటుంది. కొత్త వారి యొక్క అంటే మీ కుటుంబంతో సంబంధం లేని వ్యక్తులు మీ కుటుంబ విషయాల్లో కలగజేసుకోవడం వల్ల ఆ విషయంలో మరి కొన్ని అపోహలు, అపనిందలు రావడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల జాతకుడు చాలా మనస్తాపానికి గురవడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏదైనా ఒక బలహీనతకి లోనవడానికి కూడా కారణం అవుతూ ఉంటుంది. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే అనుకోని అతిథులు మీ గృహాన్ని విజిట్ చేస్తూ ఉంటారు. ఎక్కడో దూరపు చుట్టాలు రావడం వల్ల వారికి ఏవో మర్యాదలు గిర్యాదలు చేయడం ఇవన్నీ చేసినా కూడా సరైనటువంటి సంతృప్తి లేకుండా ఏదో ఒక మాట పడవలసి రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దాని తర్వాత ముఖ్యంగా కుటుంబంలో జరగవలసినటువంటి వివాహ వేడుకలు, పుణ్య కార్యక్రమాలు లాంటివి ఏదో విధంగా వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రాథమికంగా ఆరోగ్య విషయంలో ఈ కంటికి సంబంధించినటువంటివి లేదా మీకు టీత్ అంటే పళ్ళకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి ఈ సమయంలో కంటికి ఏదైనా క్యాట్రాక్ట్ సర్జరీ కానీ, కళ్ళవి టెస్ట్ చేయించుకొని చూపు సరి చేసుకోవడం కానీ ఇలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతూ ఉంటుంది. అసలే మీరు ఆర్థిక పరంగా సరిసమానంగా మీ జీవితం నడుస్తూ ఉంటే మీకు బాగా కావాల్సినటువంటి బంధువులు మీ దగ్గర ధనం అంటే రుణంగా తీసుకోవాలని ప్రెజర్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదో అవసరం వచ్చింది, ఏదో వాళ్ళకి చదువుకో పెళ్ళికో మీ దగ్గర అప్పు తీసుకోవాలని తీవ్రంగా మీ మీద ఒత్తిడి చేస్తూ ఉంటారు. మీరు మొగమాటంకో వేరే కారణాల వల్ల చూద్దాం చూద్దాం అంటుంటారు తప్ప మీకు అవకాశం అయితే ఉండదు. అలా కాకుండా మీరు ఇవ్వగలిగే సామర్థ్యం స్తోమత ఉంటే కంపల్సరిగా మీకు ఎవరైతే అప్పు అడుగుతున్నారో వారికి సహాయం చేయండి.
లేని పక్షంలో అది నిర్మోహమాటంగా ముందుగానే చెప్పడం మంచిది. చివరి నిమిషం దాకా వాళ్ళు మీ మీద నమ్మకం పెట్టుకొని తీరా మీరు ఇవ్వలేక ఇబ్బంది పడడం, మాట పడడం జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ సందర్భంలో మీరు మంచి చేద్దామని వెళ్తే చెడు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనందుకు ఎవరికన్నా ప్రామిస్ చేసే ముందు అది మనం ఎంతవరకు ఫుల్ఫిల్ చేయగలం అన్న విషయాన్ని ఆలోచించి అవతల వారికి ప్రామిస్ చేయవలసి ఉంటుంది. ఇది ఖచ్చితంగా పాటించవలసినటువంటి విషయం. ఇక ఎవరైతే ఈ వాక్కుని ఉపయోగించి జాబ్ చేస్తుంటారంటే కొంతమంది టీచర్లు, లాయర్లు, జ్యోతిష్కులు, అంటే వాక్ స్థానం ద్వారా ధనాన్ని సంబంధించే పౌరోహిత్యులు, హోమ యజ్ఞాలు చేస్తున్న వారికి చాలా వరకు వారి యొక్క ఉద్యోగంలో అభివృద్ధి రావడం జరుగుతుంటుంది. అలాగే ధనం కూడా రావడం జరుగుతుంది. అంటే ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటున్న వారు, ఈ జ్యోతిష్ శాస్త్రవేత్తలు, అటువంటి వారికి ఈ కేతు ధనస్థానంలో ఉండడం వల్ల ఎక్కువగా మీ మాటకు విలువ పెరుగుతూ ఉంటుంది, మీ ప్రసంగాలకు వాల్యూ పెరుగుతూ ఉంటుంది, మిమ్మల్ని వృత్తిపరంగా చాలా గౌరవం లభించే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో మీరు ఒక హోమం చేసినా, ఒక పూజ చేసినా, ఒక మంత్రాన్ని చదివినా అవన్నీ కూడా భగవంతుని అనుగ్రహంతో అవతల వారికి పని జరుగుతూ ఉంటుంది, మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే శాస్త్రాల్ని నమ్ముకున్నారో వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఒకవేళ మీరు వ్యక్తిగతంగా కాకపోయినా మీ కుటుంబంలో ఒకరికి ఇటువంటి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ సమయంలో కుటుంబ సమేతంగా ఏదైనా పుణ్య కార్యక్రమాల్లోనూ, యజ్ఞ యాగాది హోమాల్లోనూ పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఎక్కువ దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఎన్ని కార్యక్రమాలు చేసినా ఏం చేసినా కూడా కుటుంబంలో అప్పటికప్పుడే చాలా ఆనందంగా సంతోషంగా ఉంటారు. మళ్ళీ ఎంబటినే ఏదో గొడవపడి ఒక పది పదిహేను రోజులు ఇబ్బందికరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా జాతకుడికి ఒక విధమైనటువంటి అసహనం, వైరాగ్యం ఏర్పడే అవకాశం ఉంది. కేతుగ్రహం మనకి సంపూర్ణంగా సహకరించాలంటే మరి విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన వల్ల మనకి కేతువు సంతృప్తి చెందడం జరుగుతూ ఉంటుంది. అందుకని కంపల్సరిగా ఈ కేతువు పెట్టినటువంటి ఇబ్బందులు నుంచి, అంటే కేతువు ఇబ్బందులే ఉంది, ఏ పని ప్రారంభించినా మధ్యలో ఆగుతుంటుంది. మనం ఒక ప్రయత్నం కోసం వెళ్తే వేరే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి చదువు మీద ఆసక్తి తగ్గి మిగతా విషయాల మీద ఆసక్తి వెళ్తుంది. బట్ ఏదైనా కంపల్సరిగా కేతుగ్రహం అంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన, సంకటనాశన గణేష్ స్తోత్రం చదువుకోవడం, సంకష్టహర చతుర్థి రోజు కంపల్సరిగా ఉపవాసం ఉండి విధి విధానంగా మరి ఉదయం పూట ఏదన్నా గణపతి హోమం జరుగుతుంటే అందులో పాల్గొనడం, ప్రదోష వేళ సాయంకాలం అభిషేకంలో పాల్గొనడం వల్ల చక్కగా ఈ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహంతో కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. సింపుల్గా ఏంటంటే ఆదివారం కానీ మంగళవారం కానీ ఎండు ఖర్జూరం, ఎండు ఖర్జూరం అన్నది ఒక ఏడు ఎండు ఖర్జూరాలు, అలాగే ఒక చిల్లర నాణెం పది రూపాయలదో ఇరవై రూపాయల నాణెం తీసుకొని మరి అలాగే ఒక ఏడు మంది సాధువులకి అక్కడ, అంటే సాధువులు అంటే మామూలుగా అక్కడ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఈ కాషాయ రంగు ధరించిన వాళ్ళకి ఒక ఏడుగురికి డొనేట్ చేయడం వల్ల మనకి కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ మరి మీరు ఆహారంగా తీసుకున్నా, అదే దేవాలయంలో స్వామికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించిన కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. అంటే పిల్లల యొక్క చదువు తరచూ ఇబ్బంది పడుతుంది, కలలో మనకి పెద్దవాళ్ళు మరణించిన వారు కలలో కనబడుతున్నారు అనుకున్నప్పుడు ఈ పిల్లి పిల్లులు ఉంటాయి కదా, దానికి చక్కగా పాలు నైవే అంటే నైవేద్యం అని కాదు, పిల్లలు అంటే పిల్లులకి పాలు పెట్టడం వల్ల ఈ కేతుగ్రహ దోషం పరిహారం అవుతుంటుంది. అంటే సాధారణంగా పిల్లులకి మరి ఈ ఆత్మలు అవి కనబడుతుంటాయని చెప్తూ ఉంటారు. అది శాస్త్రాల్లో చదవడం తప్ప మనకైతే తెలియదు. కానీ సో ఏదైనా మనం గమనించినప్పుడు అర్థమవుతుంటుంది. ఇంట్లో మన పెంపుడు కుక్కకి ఈ పిల్లులకి కంపల్సరిగా చనిపోయిన వారి యొక్క ఆత్మలు కనబడుతూ ఉంటాయి. ఒక విధంగా కేతువు కూడా ఆత్మ లాంటిదే కాబట్టి ఈ పిల్లులకి పాలు పోయడం వల్ల కూడా కేతుగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇంకా మీకు మరీ ఇబ్బందులుగా ఉంది, అసలు పిల్లవాడు ఏం మాట పట్టించుకోవట్లేదు, ఏమి కుటుంబ విషయాలు ఏమి పట్టించుకోవడం లేదు, చాలా వైరాగ్యంగా ఉన్నాడు, ఏదో పిచ్చి పట్టినట్టు దెయ్యం పట్టినట్టు తిరుగుతున్నాడు, జుత్తు అంతా పెంచుకున్నాడు, బట్టలు మార్చుకోవటం లేదు, స్నానం చేయడం లేదు అనుకున్న వాడిని ఏదైనా ఒక అంటే ఈ శ్రీశైలం తిరుపతి లాంటిలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి, ఋషుల యొక్క ఆశ్రమాలు అవి ఉంటుంటాయి. అందులో చేర్పించి కొన్నాళ్ళ పాటు అక్కడ సేవ చేసుకునే విధంగా పెట్టడం కానీ, లేదనుకుంటే కొంతగా బాగుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలు లేచి పరిశుభ్రంగా దాన్ని శుభ్రం చేసి వచ్చిన భక్తులకి సేవ చేయడం ద్వారా కూడా కేతుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే మరి the best remedy అంటే బ్రహ్మముహూర్తంలో లేచి విష్ణు సహస్రం అంటే బ్రహ్మముహూర్తంలో లేచి శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంటుంది. అలాగే శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా అంటే ఏ దైవ కార్యక్రమం చేసుకున్నా కేతు సంతృప్తి చెందుతూ ఉంటాడు. అంటే కేతు సంతృప్తి చెందితేనే మీకు మిగతా గ్రహాల యొక్క అనుకూలత అది లభించే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా ఒక పని చేసినప్పుడు నమ్మకంతో నిజాయితీగా శాస్త్రంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే చేస్తేనే ఫలితం వస్తుంది. దాని తర్వాత ఏంటంటే శాస్త్రాల్లో కూడా శక్తి కొలది అన్నారు. అంటే డబ్బులు లేనివాడు ఏదో ఒక అర లీటర్ ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయొచ్చు, కానీ బాగా కోటీశ్వరుడు కూడా అది వర్తించదు. అతని స్థాయికి తగ్గట్టుగా అతను అభిషేకం చేయించుకుంటేనే అతనికి ఆ ఫలితం వస్తుంది తప్ప అందరికీ ఒకే నియమైతే ఉండదు. బట్ కానీ పెద్దలు ఎన్ని చెప్పినా మన శక్తి కొలది ఆ పరిహారం చేసినప్పుడు, దేవుని పూజ చేసినప్పుడు ఆ ఫలితం మనకి దక్కుతుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు మీకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు చేయడం వల్ల మనకి ఈ గ్రహశాంతి జరిగి అనుకున్న ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.